మనం రోజు చెప్పుకుంటున్న విశాఖ ఉక్కు సమస్య కొద్దిగా మాట్లాడదాం. మంత్రి శ్రీనివాస వర్మ దీని మీద మాట్లాడారు. ఏదో కాపాడబోతున్నాము, సెంటిమెంట్ను కాపాడడం కోసం కొన్ని చర్యలు తీసుకోవాలనుకుంటున్నాం. సెంటిమెంట్ ఏంటంటే ఉక్కు ఫ్యాక్టరీ నిజము, వేల మంది కార్మికులు, ఉక్కు ఉత్పత్తి, ఆర్థిక వ్యవస్థ ఇవన్నీ నిజమండి. సెంటిమెంట్ సెంటిమెంట్ అని చంద్రబాబు నుంచి శ్రీనివాస వర్మ వరకు దాన్ని సెంటిమెంటల్ ఇష్యూగా మార్చకండి. It's real real real. ఇనుము ఉక్కు అంత సత్యం ఆ సమస్య. అందులో వేల మంది, లక్షల మంది జీవితాలతో ముడిపడి ఉంది. ఏం చెప్తారండి శ్రీనివాస్ వర్మ అంటే? సెంటిమెంట్ను కాపాడాలంట, కానీ నష్టాలు ఇంకా భరించలేదంట కేంద్రం. నష్టాలు పాలు చేసింది ఎవరండి? క్యాప్టివ్ మైన్స్ ఎందుకు ఇవ్వలేదండి? ఒక్క విశాఖ ఉక్కుకు మాత్రమే, మిగతా వాళ్ళందరికీ ఇచ్చారు. దాని బేరాలు పెట్టింది ఎవరండి? 100% డిజిన్వెస్ట్మెంట్ అని ప్రకటన చేసింది ఎవరండి? వీళ్ళే కదా. అలాగే 20 లక్షల మెట్రిక్ టన్నుల ఉత్పత్తి చేయగలిగిన కంపెనీని తగ్గించి తగ్గించి 3 బ్లాస్ట్ ఫర్నేసుల్లో ఒకటే చేయిస్తుంది ఎవరండి? కావాలని నష్టాలు పాలు చేసి, అప్పుల పాలు చేసి, ఉద్యోగులను 20,000 మంది ఉండాల్సిన వాళ్ళని 12,000కు తగ్గించి, అది కూడా ఇంకా తగ్గిస్తున్నాయి ప్రభుత్వం. ఎవరో నష్టాల పాలు చేస్తున్నారని చెప్పడం ఎంత దారుణం అంటే, మీరు కావాలని చేశారు, ఎందుకంటే దాన్ని ఇంకెవరి పాలో చేయాలని మీరు చూస్తున్నారు. ఇప్పుడు వారు చెప్పే సొల్యూషన్ ఏంటి? సెయిల్లో కలపాలి. కలపండి. సెయిల్కు చాలా ఉన్నాయి గనులు, క్యాప్టివ్ మైన్స్, అవి ఒకటి కేటాయించండి దీనికి, స్టీల్ అథారిటీ ఆఫ్ ఇండియాకు. అయిపోయింది కదా సమస్య. అలా చేయరంట. ఎన్ఎండిసికి ఈ ఉక్కు ఫ్యాక్టరీ భూములు అప్పగించాలి అని ఒక ఆలోచన. నేను ముందే చెప్పాను కదా, ఉక్కు ఫ్యాక్టరీ భూముల పైన వీళ్ళ నిఘా ఉంది అని. So NMDC, steel authority of India, వీటన్నిటితో ఇంకో సంస్థ, వీటితో కలిపి RINL కలిపి సెఫీ అని ఏర్పాటు చేస్తారంట, ఉక్కు సమాఖ్యలాగా. దాన్ని నాకు అప్పగిస్తారంట. ఈ భూములు ఎన్ఎండిసికి ఇస్తారంట. సో ఎన్ఎండిసికి భూములు ఇచ్చిన తర్వాత ఎన్ఎండిసి తనకు నచ్చిన ఒప్పందాలు చేసుకుంటుంది. పోస్కో లాంటివన్నీ సిద్ధంగా ఉన్నాయి. అంతకుముందు గంగవరం అదానికి మనం కట్టబెట్టాం కదా. కాబట్టి ఇక్కడ ఏమంటే పొమ్మని లేక పొగబెట్టినట్టుగా దాన్ని కాపాడుతాము అనే పేరు పెట్టి దాన్ని కోత కోయటము, భూములు కాస్త వేరే వాళ్ళ పరం చేయటము, మూడవది సమర్థతను తగ్గించటము, ఉద్యోగులు తీసేయటం. 4,000 మంది దాకా కాంట్రాక్ట్ కార్మికుల సమస్య నేను చెప్పాను. ఏ తాత్కాలికంగా బ్రేక్ వేశారని, కానీ బ్రేక్ వేసారా సందేహం వస్తూనే ఉంది. 4,000 మందిని ఒకసారి తీసేయటం అంటే మీరు చూడండి. ఇంకా కాంట్రాక్ట్ ఎందుకు మీరు పర్మనెంట్ చేయలేదు? మీరే కాంట్రాక్ట్ కార్మికుల్లాగా పెట్టారు. కాబట్టి పెద్ద కుట్ర జరుగుతుంది ఇక్కడ.
కాపాడే పేరుతో జరుగుతుంది. కాకపోతే ఇక్కడ ప్రాణం పోస్తాము అని చెప్తూ ఉన్నారు పైకి, కానీ నిజానికి దాన్ని ఊపిరి తీస్తూ ఉన్నారు. అందుకనే కార్మికులు ఈరోజు విశాఖలో మహాయాత్ర చేశారు. అక్టోబర్ మొదటి వారంలో దశల వారీగా దీని మీద ఇతర సంఘాలతో కలిసి భారీగా నిరసన కార్యక్రమం చేయాలని కూడా వాళ్ళు నిర్ణయించుకుంటున్నారు. పోస్కోలో సెయిల్లో లీనం చేయండి, కానీ సెయిల్ వల్ల వీళ్ళకి అదనంగా ప్రయోజనం కలిగి గనులు లభించేట్టు చూడండి. కానీ వీళ్ళ భూములు మరొకరికి అప్పగించడానికి, ఇక్కడున్న కార్మికులను ఉద్యోగులను తొలగించడానికి ఒక పాచికగా మటుకు దాన్ని వాడకండి. అలాగే 35,000 కోట్ల అప్పని మీరు కృత్రిమంగా తెచ్చిపెట్టిన అప్పు దాన్ని తాత్కాలికంగా పక్కన పెట్టండి. ఆ అప్పు పేరుతో మొత్తానికి అసలు పెట్టకండి.